Are very, very harmful to the humanity, environment, wildlife, and also aquatic organisms. So based on the intensity of the plastic pollution, the government of India and also UGC is strongly insisting the universities to promote green initiatives. So as a part of green initiatives, today there is a distribution of stainless steel bottles.
Professor Vijay Bhaskar Rao garu, chairperson on this program Veerareddy garu, and program coordinator Sujay and Sainath garu, and my senior faculty members and both teaching and non teaching members, good afternoon. So ఏదైనా ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేయాలి అంటే ఒక రైట్ ఇన్ దానికి యాక్షన్తో స్టార్ట్ చేయాలి అనేది మనకు, అంటే సక్సెస్ అవ్వాలి అంటే. సో ప్లాస్టిక్ యొక్క యూసేజ్ వల్ల కాన్సిక్వెన్సెస్ ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా వరకు తెలుసు. కాకపోతే సార్ సైన్సెస్ వాళ్ళు టెక్నికల్ పదాలు ఉపయోగిస్తారు, arts and other management people are also aware about the consequences. But అది ఎలా అయిపోయిందంటే మన దైనందిన జీవితంలో దాన్ని ప్లాస్టిక్ వినియోగం లేకుండా జరగలేనటువంటి అంత విధిగా యూసేజ్లోకి అది వచ్చేసింది. కాకపోతే మన చేతిలో ఉన్నది ఒకటే ఏంటంటే సింగిల్ యూస్ చేసేటువంటి వాటి వల్ల ఎక్కువగా మనకు పొల్యూషన్ అవుతుంది, అట్లాగే హెల్త్ ఇష్యూస్ వస్తుంది. కాబట్టి మనం మినిమైజ్ చేయగలిగేటివి అంటే, ఎందుకంటే కొన్ని ఫర్నిచర్స్ అనుకోండి ప్లాస్టిక్ లేకపోతే డైరెక్ట్గా మళ్ళీ మనం వుడ్కి వెళ్తాము, అక్కడ కూడా మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. సో కొన్ని సెక్టార్స్లో యూసేజ్ ఆఫ్ ప్లాస్టిక్స్ని మనం నిరోధించలేకపోయినా కొన్ని మన చేతిలో ఉన్నాయి. దాంట్లో సింగిల్ యూసేజ్ ఉన్నటువంటి యూజ్ అండ్ త్రో అంటాం కదా, అలాంటి ప్లాస్టిక్స్ని మనము యూస్ చేయడం తగ్గించవచ్చు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చాలా ఫిమేల్ మెంబర్స్ కూడా ఉన్నారు. మనకి ఇంకా సింగిల్ యూస్ అని మనం తెచ్చుకున్న దాన్ని మళ్ళీ మల్టిపుల్ యూస్ చేస్తూ ఉంటాం వేరియస్ కాన్సెప్ట్స్లో. సో అది కూడా మనం తగ్గించుకుందాము. సో నా సార్ ఇనిషియేట్ చేసినటువంటి యాక్షన్, మన వాటర్ బాటిల్ అంటే డైలీ మనం ఫర్ అవర్స్ టుగెదర్ దాంట్లో స్టోర్ చేసుకుంటాం. There is chances of micro milli ఉన్నటువంటి plastic related.
To all of you. Respected President of today's function. There are two presidents now, principals of both the colleges and registrar and nodal officers Sujay and Sainath and our Uday Shankar, NSS coordinator here. ఇక్కడ పెద్ద స్పీచ్ అవసరం లేదు. నేను ఇంత ఫార్మల్ ఫంక్షన్ కూడా వద్దని చెప్పాను యాక్చువల్లీ, కానీ వీళ్ళు ప్రతిదాన్ని చాలా ఫార్మల్గా చేసేస్తూ ఉంటారు ఇనాగరేషన్.
Braille and speeches and all those things, but not required. Concept ఏమిటంటే, see, there are two types of arguments always. నేను ఎప్పుడు ఏం చెప్తాను, ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాన్ చేయండి అంటాం, బాగానే ఉంటుంది. But what is the solution? Solution లేకుండా, ఆల్టర్నేట్ లేకుండా మనం ఏదైనా ఇంప్లిమెంట్ చేస్తే what are the consequences of that? అది మనం ఆలోచించుకోవాలి. నేను అంటే ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏమంటే, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడము ఈ బాటిల్స్ మీద అని కూడా ఎక్కడో చోట కామెంట్స్ వస్తాయి. కానీ నేను మీరు 200 పెట్టి 300 పెట్టి బాటిల్ కొనుక్కోండి, రేపటి నుంచి మీరు బాటిల్ కొనుక్కొని మీ ఓన్ బాటిల్లో నీళ్లు తెచ్చుకోండి, మీరు ప్లాస్టిక్ వాడొద్దు అంటే ఎంతమంది అప్రిషియేట్ చేస్తారు? So there is a problem. అటు ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, ఇటు ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. సో నా పాలసీ ఏమిటంటే, ఇక్కడ ప్లాస్టిక్ వాడొద్దు అన్నారు, మరి ఏం వాడాలి? There should be some alternative. కాబట్టి ఏమిటి, కనీసం ఒక్కొక్క బాటిల్ తలా ఇచ్చేసి మినిమం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. జీరో చేయలేము ఎప్పుడు కూడా. జీరో ప్లాస్టిక్ అనేది that is it takes time. చేయలేము అంటే చేయలేమని కాదు, but it takes time. But కనీసం నాకు తెలిసి ఇప్పుడు మనం ఏదైనా అఫీషియల్ మీటింగ్స్కి వస్తుంటాం, ఇక్కడ బాటిల్స్ కనపడితే బయట వాళ్ళు చూసేవాళ్ళు కూడా ఇంకా ప్లాస్టిక్ వాడుతున్నాం అనుకోండి, దాని బదులు 4 గ్లాసులు కొనేసి నీళ్లు పోసేసి లిడ్ పెట్టామనుకోండి, అది అవాయిడ్ అయిపోతుంది. అలాగే వీసీ ఆఫీస్లో వచ్చే వాళ్ళందరికీ కూడా గ్లాసుల్లో నీళ్ళు ఇచ్చేస్తే సరిపోతుంది, బాటిల్స్ అవసరం లేదు. ఇలాంటి మెజర్స్ తీసుకుంటే కొంతవరకన్నా ఒక 20% 30% కూడా మనము ప్లాస్టిక్ యూసేజ్ని స్లోగా చేసుకుంటూ రావాలి. అండ్ మిగతా సెక్షన్స్లో కూడా అది స్లోగా దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనం అంతా చెప్తూ ఉంటాం పిల్లలకి, మొబైల్ ఫోన్ చూడొద్దు అంటారు, అమ్మా నాన్న చూడకుండా ఉంటున్నారు, దానికి ఉంది. బట్ ఇలాంటి సర్క్యులర్స్ ఇప్పుడు చాలా సార్లు వచ్చి ఉంటాయి, ప్రతి మీటింగ్స్లో మనం అనుకుంటూ ఉంటాం. బట్ హోల్ హార్టెడ్ ఎఫర్ట్ పెట్టాలి. నేను
AR గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అడ్మినిస్ట్రేటివ్ హెడ్ కాబట్టి ఫస్ట్ పెట్టి ఆ బాక్స్లోనే పెట్టి ఇచ్చేసి.
And next principal Dean R&D Professor Suja Nair, Dean CDC, Director DOA, NSS Coordinator Doctor Uday Shankar Allam, Controller of Examinations Doctor R Madhumathi.
Assistant Registrar and Nodal Officer, Swachhata Campaign, Dr. Sanjeev Kumar. Heads of all departments, Department of Marine Biology, Head